పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం తణుకు వద్ద ఆరవెల్లి గ్రామంలో వేయించేటువంటి శ్రీ శ్రీ వేమన యోగేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర ఏమిటంటే, గతంలో కొండవీడులో ఆయన జన్మించారు. ఆయన స్టోరీ, ఆయన అన్నదమ్ములు ఇద్దరు, ఆ విషయాన్ని కూడా గతంలో గ్రంథాల్లో రాసి ఉన్నారు. ఇక్కడ వేమన మందిరం నిర్మించడానికి కారణం ఏమిటి అంటే, 1933 సంవత్సరంలో ఈ ఆరవెల్లి గ్రామం ఉంది కూడా తాటాకుల ఇల్లుతోటి గృహాలతోటి నిండి ఉన్నది. అప్పుడు పరిస్థితులు వేరు. ఆ పరిస్థితుల్లో ఈ ఆరవెల్లి గ్రామస్తులు రెడ్డిలు బర్మా వెళ్ళి అక్కడ జీవనోపాధి కోసం అక్కడికి వెళ్ళి అక్కడ పనిచేస్తూ ఆ విధంగా ఉండగా, ఇక్కడ స్త్రీలు పొలం పనులు చేసుకునే కాలక్షేపం చేస్తూ ఉండేవారు. ఆ పరిస్థితుల్లో ఈ తాటాకిళ్ళు కావటం వల్ల అగ్ని ప్రమాదాలు, చోర భయం, అగ్ని భయం ఎక్కువగా ఉండేది. ఆ పరిస్థితుల్లో దాసుగారని ఒక ఆయన ఈ యొక్క గ్రామ పరిస్థితి ఈ విధంగా ఉంది, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి, అగ్ని ప్రమాదాలు, దీనికి ఏదైనా తార్కాణం ఏదైనా ఉన్నదా అని చెప్పంటే, ఒక స్వామీజీని కలిస్తే ఆ యొక్క పరిస్థితి విధంగా ఉంది కాబట్టి అన్న సమారాధన, ఆ యొక్క శాంతి కోసం అన్న సమారాధన చేస్తే బాగుంటుంది అంచేత ఒక పని చెయ్యి దాసు, ఒక పటం ఇస్తానని చెప్పి వేమన యోగేంద్ర స్వామి వారి యొక్క పటం ఇచ్చి, ఇది మీరు అక్కడ పెట్టి అన్న సమారాధన కాలభైరవుడి యొక్క సంతర్పణ చేయండి, గ్రామ శాంతి జరుగుతుంది అని చెప్పడం వల్ల ఆయన ఒకసారి బర్మా నుంచి వచ్చినప్పుడు ఇక్కడ పటం పెట్టి ఏం చేస్తే బాగుంటుందంటే, సంక్రాంతి పండగ వెళ్ళిన తర్వాత ముందు ఈ విధంగా జనవరి 18వ తారీఖు అంటే జనవరి 18 అంటే ఈ యొక్క ఈ కార్యక్రమం చేద్దాం అనే ఉద్దేశంతో పండగ వెళ్ళిన తర్వాత అందరూ ఉంటారని సంకల్పంతో జనవరి 18వ తారీఖు ఈ యొక్క పటం పెట్టి పందిరి వేసి, తాటాకులతో పెద్ద పందిరి వేసి అన్న సమారాధన, కాలభైరవుడి యొక్క సంతర్పణ చేసి అన్నశాంతి చేశారు గ్రామస్తులందరూ కూడా కలిసి. ఆ సందర్భంలో ఆనాటి నుంచి కూడా చేస్తూ చేస్తూ ఉండటం వల్ల గ్రామం అభివృద్ధిగా ఉండడం, అగ్ని ప్రమాదం జరగకపోవటం, శాంతిగా ఉండటం జరగడం వల్ల ఆనాటి నుంచి కూడా తండ్రిగా గురువుగా ఈ వేమన స్వామిని కొలుస్తూ వారు ఈ యొక్క విషయం ఏం చేద్దామని చెప్పి 1984వ సంవత్సరంలో ఇక్కడ మందిరం నిర్మించి ఈ యొక్క జనవరి 18 అంటే ఇంకా తిథి వ్యవహారం కూడా లేదు, ప్రతి సంవత్సరం కూడా వేమన జయంతి జనవరి 18వ తారీఖు జరుగుతుంది. 5 రోజులు కూడా ఇక్కడ నాటకాలు, ప్రోగ్రామ్స్ అవి వేసి పెద్దల యొక్క ఆశీస్సులు పొందుతూ గ్రామస్తులందరూ కూడా వస్తారు. ఈ ఏ పండగ హాజరవ్వకపోయినా జనవరి 18వ తారీఖున ఈ యొక్క వేమన యోగేంద్ర స్వామి వారి యొక్క దర్శనం చేసుకుని ఎంతో ఉత్సాహంగా ఎంతో సంతోషంగా స్వామివారి యొక్క దర్శనం చేసుకుని తమ కోరికలు తీర్చుకుంటూ వైభూతంగా జరుగుతుంది 5 రోజులు కూడాను. ఈ విధంగా ఎవరు గ్రామంలో ప్రెసిడెంట్ అవుతే వారే ఈ కార్యక్రమం కూడా చేస్తున్నారు. అంతే కాలభైరవుడి యొక్క సంతర్పణ ఆ రోజున ఆ విధంగా కావడి వేసుకుని పట్టుకు వెళ్ళి ప్రతి వీధిలో కూడా ఒక అరటాకేసి ఆ విధంగా ఆ అన్నం అన్నీ పెట్టి పప్పు గట్రా అన్నీ పెట్టి ఆ విధంగా కాలభైరవుడి యొక్క సంతర్పణ జరుగుతుంది. ఇది ఒక్క ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. వేమనయోగేంద్ర స్వామి వారి మీద నమ్మకంతో ఒక గురువుగా కొలుస్తున్నారు, అంతే, దేవుడు కాదు. ఆయన పద్యాలు ఉన్నాయి, విశ్వదాభిరామ వినురవేమ.